హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు క్రిస్మస్ స్పెషల్ కేక్ను చాలా హెల్తీ వేలో ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తానండి. ఇందులో మైదా కానీ, షుగర్ కానీ, పెరుగు, అలాగే ఎగ్స్ ఇవేమీ యూజ్ చేయకుండా చాలా ఫ్లఫీగా, టేస్టీగా వితౌట్ ఓవెన్తో ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. మీరు ఫస్ట్ టైం కేక్ ప్రిపేర్ చేయాలి అనుకున్న వాళ్ళైనా సరే ఈ మెజర్మెంట్స్ ఫాలో అయ్యి చేశారనుకోండి, చాలా సింపుల్ వేలో ఫ్లఫీగా, చాలా టేస్టీగా, చాలా హెల్తీగా కేక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేయాలో సింపుల్ వేలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా క్రిస్మస్ కేక్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ ముందుగానే డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ బాదం, 3 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు పలుకులు, 3 టేబుల్ స్పూన్స్ కిస్మిస్, 3 టేబుల్ స్పూన్స్ బ్లాక్ రైజిన్స్, అలాగే ఇక్కడ నేను 5 టేబుల్ స్పూన్స్ టూటీ ఫ్రూటీ కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ కేక్లోకి మెయిన్గా ఆరెంజ్ జ్యూస్ ప్రిపేర్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఫ్రెష్గా ఉన్న ఆరెంజెస్ ఒక 2 తీసుకొని వీటిని కట్ చేసుకొని జ్యూసర్తో ఇలా జ్యూస్ పిండుకున్నాను. మీ దగ్గర ఫ్రెష్గా ఆరెంజెస్ లేకపోయినప్పటికీ మనకు షాప్స్లో దొరుకుతుంది కదా, ఆ ఆరెంజ్ జ్యూస్ అయినా కూడా యూజ్ చేయొచ్చు. మనకి ఈ కేక్లోకి హాఫ్ కప్పు తనక ఆరెంజ్ జ్యూస్ అవసరం పడుతుందండి. 2 ఆరెంజెస్ పిండుకున్నాను కదా, నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా ఒక హాఫ్ కప్ అయితే ఆరెంజ్ జ్యూస్ వచ్చింది చూసారా. ఇప్పుడు ఇలా పిండుకున్న ఆరెంజ్ జ్యూస్ని పక్కన పెట్టుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా ఇలా 1 కప్పు తనక వేసుకోవాలి. నేను కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా 1 కప్పు తనక వచ్చాయండి. నేను ఇక్కడ 1 కప్పు గోధుమ పిండితో కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. సో 1 కప్పు డ్రై ఫ్రూట్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మన కేక్ రెడీ చేసే ముందు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఆరెంజ్ జ్యూస్లో నానబెట్టుకోవాలండి. సో నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని నేను రెడీ చేసి పెట్టుకున్న హాఫ్ కప్పు ఆరెంజ్ జ్యూసు, అలాగే కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు తనక డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని గరిటతో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్నామంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఆరెంజ్ జ్యూస్లో బాగా కలుస్తాయండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని కనీసం ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఆరెంజ్ జ్యూస్లో డ్రై ఫ్రూట్స్ ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి కేక్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ముందుగా కేక్ బేక్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఇందులో 1 డ్రాప్ ఆయిల్ వేసుకొని ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసామనుకోండి, మనకు కేక్ అనేది అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఊడొస్తుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బటర్ పేపర్ని పెట్టుకొని ఇలా సెట్ చేసుకోవాలి. మీ దగ్గర కేక్ మోల్డ్ ఉంటే అందులోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నా దగ్గర లేదు కాబట్టి నేను ఇక్కడ బౌల్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న బౌల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు కేక్ ప్రిపరేషన్ కోసంగా పిండి ఎలా కలపాలో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 1/4 కప్ తనక పాలు వేసుకుంటున్నాను. ఇవి పచ్చిపాలే అండి, కాంచాల్సిన అవసరం లేదు. అలాగే ఇందులోకి 1/4 తనక ఆయిల్ వేసుకోవాలి. అన్ఫ్లేవర్డ్ ఆయిల్ వేసుకున్నారంటే కేక్ టేస్ట్ బాగుంటుందండి. మనం ఇక్కడ పాలు ఏ క్వాంటిటీలో తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో ఆయిల్ కూడా యూజ్ చేయాలండి. అలాగే నేను ఇక్కడ ఈ కేక్ని చక్కెర వాడకుండా బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నానండి. నా దగ్గర జాగరీ పౌడర్ ఉంటే యూజ్ చేస్తున్నానండి. మీ దగ్గర పౌడర్ లేకపోయినప్పటికీ తురుమైనా కూడా బెల్లం యూజ్ చేయొచ్చు. ఇలా తురిమిన బెల్లాన్ని ఒక హాఫ్ కప్పు యాడ్ చేసుకొని బాగా కరిగేలాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం అంతా ఈ విధంగా బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకొని బెల్లంలో బాగా కలిసేలాగా మిక్సర్తో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పిండిని వేసుకోవాలి. దానికోసంగా ముందుగా పిండి జల్లించుకోవాలండి. తప్పకుండా పిండిని జల్లించుకొని మాత్రమే వేసుకోవాలి. అప్పుడే మనకు ఉండలు కట్టకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు తనక గోధుమ పిండి వేసుకోవాలి. పిల్లలకి హెల్తీగా కేక్ చేసి పెట్టాలంటే తప్పకుండా గోధుమ పిండితో మాత్రమే యూజ్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకొని పిండిని బాగా జల్లించుకోవాలి. పిండి మొత్తం కూడా ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు స్పాచులా తీసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా స్లోగా మిక్స్ చేసుకోవాలండి. పిండి మొత్తం కూడా బెల్లంలో బాగా కలిసేలాగా కనీసం ఒక 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి. చూసారా, పిండి మొత్తం కూడా బెల్లంలో ఇలా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా ఆరెంజ్ జ్యూస్తో సహా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత స్పాచులా తీసుకొని ఇవన్నీ పిండిలో బాగా కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి కన్సిస్టెన్సీ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది. సో పిండి కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోవడం కోసంగా ఒక 2 టేబుల్ స్పూన్స్ తనక పాలు వేసుకుంటున్నాను. మీకు ఎప్పుడైనా కానీ పిండి కాస్త గట్టిగా అనిపిస్తే పాలు మాత్రమే వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఈ పాలన్నీ కూడా పిండిలో బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి పిండి కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. మనకు కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ని పక్కన పెట్టుకొని మనం ముందుగా కేక్ బేక్ చేసుకోవడానికి ఒక బౌల్లో బటర్ పేపర్ వేసుకొని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బౌల్ తీసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తం కూడా ఈ విధంగా వేసుకోవాలి. పిండి మొత్తం కూడా ఇలా వేసుకున్న తర్వాత బౌల్ని ఒక 3 టైమ్స్ వరకు ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఈ విధంగా ట్యాప్ చేసుకున్నామంటే పిండిలో ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ కూడా పోతాయండి. ఇప్పుడు కేక్ పైన గార్నిష్ కోసంగా జీడిపప్పును అలాగే బాదం పప్పును ఇలా మిడిల్లే కట్ చేసుకొని ఇలా గార్నిష్ చేసుకోవాలండి. అప్పుడే కేక్ చూడడానికి చాలా బాగుంటుంది. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ కనుక టూటీ ఫ్రూటీ కూడా ఇలా గార్నిష్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న కేక్ను బేక్ చేసుకోవాలండి. దానికోసంగా మనం బేక్ చేసుకున్న బౌల్ పట్టేలాగా ఒక పెద్ద బౌల్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెద్ద బౌల్ పెట్టుకొని ఇందులోకి ఒక చిన్న స్టాండ్ పెట్టుకోవాలి. మీ దగ్గర స్టాండ్ లేదు అంటే చిన్నగా ఉన్న బౌల్ అయినా కూడా ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మూత ఓపెన్ చేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బౌల్ని ఇలా సెట్ చేసుకోవాలి. కేక్ బౌల్కి అంచులు తగలకుండా ఇలా మిడిల్లోకి సెట్ చేసుకోవాలండి. ఇలా పర్ఫెక్ట్గా మిడిల్లోకి సెట్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మాత్రమే 45 to 50 minutes వరకు లో ఫ్లేమ్లోనే బేక్ చేసుకోవాలి.
కరెక్ట్గా ఒక 45 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి కేక్ చూపిస్తున్నాను చూడండి. కేక్ చూసారా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఇప్పుడు మనకు లోపల బేక్ అయిందో లేదో చెక్ చేసుకోవడం కోసంగా ఒక నైఫ్ తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లోపల వరకు ఇన్సర్ట్ చేసామంటే మనకు కేక్ అనేది చూడండి నైఫ్కి అస్సలు అంటుకోలేదు. ఇలా అంటుకోకుండా వచ్చిందంటే మనకు కేక్ అనేది రెడీ అయిపోయిందండి. ఒకవేళ మీకు నైఫ్కి కొద్దిగా కేక్ అంటుకునింది అంటే సరిగా బేక్ అవ్వనట్టండి. మరొక 2-3 నిమిషాల పాటు మూత పెట్టుకుని బేక్ చేసుకున్నామంటే కేక్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. అంతే అండి, మనకి కేక్ అయితే ఫ్లఫీగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కేక్ను పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేస్తున్నాను చూడండి. ఒక నైఫ్ తీసుకొని ఇలా కార్నర్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని డిమోల్డ్ చేసుకున్నామంటే మనకు అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ప్లేట్లోకి స్లోగా టర్న్ చేసుకోవాలి. చూసారా, కేక్ అయితే అస్సలు అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా బేక్ అయిపోయిందండి. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కేకు. మీకు ఇక్కడ సైజ్ చూపిస్తున్నాను చూడండి. కేక్ అయితే ఎంత ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందో. ఇలా చాలా హెల్తీగా గోధుమ పిండితో కేక్ చేసి పెట్టారంటే పిల్లలే కాదండి ఎవరైనా కూడా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ కేక్ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా బేక్ అయిందండి. చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను చెప్పిన ఈ మెజర్మెంట్స్ ఫాలో అయ్యి తప్పకుండా మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో నచ్చినట్లయితే Illu vantillu channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.